అద్భుతమైన భారతీయ సనాతన ఆధ్యాత్మిక వారసత్వానికి సంబంధించిన ఒకానొక అంశం ఈరోజు నేను మీతో చర్చిస్తాను. తెలుసుకుంటే తప్పులేదు. kumbhamela అనగానే మనకి నాగసాధువులు మనకి కనిపిస్తారు, పరిగెత్తుకొని వచ్చేస్తారు, ఆ గంగా నదిలో స్నానం చేస్తారు, అద్భుతమైన జటలు, ఒళ్ళంతా బూడిద, నగ్నంగా ఉంటారు. వాళ్ళని చాలామంది ఫోటోగ్రాఫర్స్ ఫొటోస్ తీయచ్చు, ఇప్పుడు మీడియా వచ్చింది కాబట్టి వాళ్ళు ఇంటర్వ్యూ చేయొచ్చు. కానీ వాళ్ళందరి జీవన విధానంలో ఒక కామనాలిటీ ఉంది. ఇంతకు ఎవరు నాగసాధువులు? భారతీయ ఆధ్యాత్మికతకి ఆ నాగసాధువులకున్న సంబంధం ఏంది అనే కొన్ని విషయాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. దాదాపు మన భారతదేశంలో హిమాలయాస్లో అక్కడిక్కడ ఒక 17 అఖాడాలు ఉన్నాయి. అంటే దేనికి అవి ప్రత్యేకం? భారతదేశం అంటే ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉన్నది కాదు, దాదాపు ఒక 10, 15 వేలు, 20 వేల సంవత్సరాల చరిత్ర ఉంది. kumbhamela గురించి హ్యుయాన్సాంగ్ తన రచనల్లో ప్రస్తావించాడు. ఆ తర్వాత బుద్ధుడు ఒకానొక ప్రవచనంలో నీలో గనక ద్వేషం ఉంటే నువ్వు కుంభమేళలో మునిగినా కూడా పోదని చెప్పాడు. ఆ తర్వాత మార్క్ ట్వైన్ ఇండియాకు వచ్చినప్పుడు 18వ శతాబ్దంలో ఆ kumbhamela ఏర్పాట్లను చూసి ఆశ్చర్యపోయాడు. సో ఇప్పుడున్న ప్రభుత్వాలు వాళ్ళు చేసే ఏర్పాట్లు వాళ్ళ మీద ఆధారపడలేదు kumbhamela. ప్రపంచంలో ఏ కార్నివాల్ జరిగినా సరే ఏర్పాటు జరిగిన తర్వాత మనుషులు వస్తారు. kumbhamela ఒక్కటే ప్రభుత్వాలు ఉన్నా లేకపోయినా, విదేశీ పరిపాలనలో ఉన్నా, కట్టడులు ఇబ్బందులున్నా వచ్చేస్తారు. సో అట్లాంటి కుంభమేళాల్లో ప్రధాన ఆకర్షణ నాగసాధువులు. అసలు ఎవరు వీళ్ళు? వాళ్ళు నగ్నంగా ఎందుకుంటారు? వాళ్ళంతా బూడిద ఎందుకు రాసుకుంటారు? వాళ్ళ జీవన విధానం ఏమిటి? వాళ్ళకి చలివేయదా? ప్రపంచంలో మనుషులంతా డబ్బు వెనక, పేరు ప్రఖ్యాతి వెనుక పడుతుంటే వాళ్ళు ఎందుకు అట్లా ఉన్నారు? వాళ్ళు ఏమైనా ప్రత్యేక మనుషులు కాదు, మనలాగే ఏదో ఒక తల్లి దగ్గర జన్మ తీసుకున్నారు. సో చాలామందికి తెలియదు అసలు నాగసాధువులు హఠాత్తుగా కుంభమేళకు వస్తారు, జస్ట్ డిసప్పేర్ అయిపోతారు. ఇప్పుడు హైదరాబాద్లో ఎప్పుడన్నా మీరు నాగసాధువుని చూశారా? Because they are naked, నగ్నంగా ఉన్నారనుకోండి, అది offensive according to constitution, legal aspects ప్రకారం. ఒకవేళ జైన సాధువులు నగ్నంగా ఉన్నా కూడా వాళ్ళు కూడా కొన్ని మెజర్స్ తీసుకుంటారు. వాళ్ళ దగ్గర ఒక పింఛం, నెమలి పింఛంతో చేసిన ఇస్నకర్ర ఉంటుంది, ఒక చెక్క పీట ఉంటుంది, దాన్ని ముందర పెట్టుకొని ఆ ఇస్నకర్ర మీద పెట్టుకుంటారు. సో ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు నాగా సాధువు ఎలా తయారవుతాడు అంటే జీవితం యొక్క మూలమేంది అన్న ప్రశ్న కొందరికి హఠాత్తుగా కలుగుతుంది. అందరికీ రకరకాల విషయాలు స్ఫురణలు కలుగుతాయి. అంటే కొందరు డబ్బు బాగా సంపాదించాలని స్ఫురణ కలిగి దానంటే పోతాడు, ఒకడేమో మంచిగా పెళ్లి చేసుకోవాలి, సెటిల్ అవ్వాలని ఒక స్ఫురణ కలుగుతుంది, కొందరికేమో పిల్లల్ని కనాలని స్ఫురణ కలుగుతుంది, కొందరేమో అసలు ఏం చేయొద్దు హాయిగా తిని పడుకోవాలి తాగాలని స్ఫురణ కలుగుతుంది, కొందరికి వెరీ రేర్లీ అట్లాంటి స్ఫురణ కలుగుతుంది. What is the essence of life ఆ చిన్న వయసులోనే చూస్తారు వాళ్ళు. అట్లా ఈ నాగా సాధువులు ఎవరైతే అయ్యారో వాళ్ళది ఎవరి ప్రోద్బలం వల్లనో అవడం కాదు, జీవితం పట్ల వాళ్ళకి కలిగిన ఒకానొక స్పృహ, ఎరుక వాళ్ళని అటువైపు తీసుకెళ్తుంది. సో దాదాపు అన్ని అఖాడాల్లో ఇప్పుడు మనకి రామ్ మందిర్ కేసు కూడా భాగస్వామి అయింది ఒకానొక అఖాడా, నిర్మోహి అఖాడా. అట్లా సో మెనీ అఖాడాస్ ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క గతివిధి ఉంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధమైన పూజ కార్యక్రమాలు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధమైన శాస్త్రం, నియమాలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ మన కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టు ఉండకపోవచ్చు, బట్ స్టిల్ వాళ్ళ లాస్ని వాళ్ళు గవర్న్ చేసుకుంటారు, వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తారు. సో 15 నుంచి 20 సంవత్సరాల వయసులో ఒక యువకుడిని నాగసాధువుగా మారుస్తారు. దాదాపు సన్యాస దీక్ష లాంటిదే. సో సన్యాసికి, అఘోరాకి, నాగసాధువుకి చిన్న తేడా. సో అందరూ సన్యాసి కానీ, అఘోరా కానీ, నాగసాధువు కానీ మొట్టమొదట వాళ్ళు చేసేది ఏమిటంటే వాళ్ళ వాళ్ళ శరీరానికి వాళ్ళే పిండం పెట్టుకుంటారు. ఇప్పుడు ఆదిశంకర్లు ఎవరన్నా అయ్యారనుకో, ఫస్ట్ చేసే కార్యక్రమం అది. అంటే నీకున్న అటాచ్మెంట్ని బ్రేక్ చేయాలి. తల్లిదండ్రులకు పిండం పెట్టిస్తారు, తర్వాత నీకు కూడా పిండం పెట్టిస్తారు. ఇది ప్రపంచంలో ఇక ఏ దేశంలోనూ లేని ఒక వింత ఆచారం ఇది. అసలు ఆధ్యాత్మికత యొక్క కోర్ అంటే నువ్వు శాస్త్రబద్ధంగా పిండం పెట్టకపోవచ్చు, కానీ మనసులో నువ్వు అందరినీ దింపేశావు. అది కూడా ఒక రకమైన వదిలించుకునే ప్రక్రియనే. కానీ వీళ్ళది మనకు ఆచారంగా కనిపిస్తుంది. అట్లా పిండం పెట్టుకున్న తర్వాత ప్రాపంచికమైన ఏ విషయ భోగలాలసలోనూ వాళ్ళు పడరు. అంటే డబ్బు తీసుకోరు, ఆ తర్వాత డబ్బుతో పని లేదు, బట్టలతో పని లేదు, ఇంటితో పని లేదు, ఊరితో పని లేదు, కులముతో పని లేదు, మతముతో పని లేదు. వాళ్ళకున్న ఒకే ఒక్క పని భారతదేశం యొక్క ధర్మాన్ని కాపాడే సన్యాసి యోధులు వాళ్ళు. They are Yodhas. సన్యాసి వేరు, వీళ్ళు అవసరమైతే యుద్ధం కూడా చేస్తారు. మనకు చిన్న చరిత్ర కూడా ఉంది. అహ్మద్ షా అబ్దాలీ అనే ఒకానొక ఏమంటారు మన ఒక వ్యక్తి వచ్చి భారతదేశం మీద దాడి చేసినప్పుడు నాగసాధువులు పోరాడి వాళ్ళు నిలగొట్టారు. సో సింధు పరివాహక ప్రాంతంలో నాగసాధువులు మొట్టమొదట జన్మ తీసుకున్నారు. అక్కడ ఆ కల్చర్ స్టార్ట్ అయింది అనేది మనకు చరిత్ర చెప్తున్నది. అయితే ఆ రోజుల్లో అంటే దాదాపు 2 శతాబ్దాల క్రితం నాగసాధువులు హాయిగా ఊళ్ళలో తిరిగేవాళ్ళు. ఎప్పుడైతే చట్టాలు, ఎప్పుడైతే టెక్నాలజీ, ఎప్పుడైతే మనిషిని మనిషిని సంశయించడం మొదలుపెట్టాడో ఈ పనికిరాని ప్రపంచంతో సంబంధం లేదని వాళ్ళు ఇక్కడి నుంచి నిష్క్రమించారు. మరి వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఈ అఖాడాల్లో ఉండొచ్చు, లేదా అడవుల్లో ఉండొచ్చు, లేదా కొండల్లో గుహల్లో ఉండొచ్చు.
మనకి రెండు పదాలు ఉన్నాయి, తపస్సు అండ్ దీక్ష. తపస్సు చేసేవాడిది తప్పకుండా ఎండ్ అవుతుంది. ఇప్పుడు రావణాసురుడు తపస్సు చేస్తాడు, శివుడు ప్రత్యక్షం కాగానే ఆ కోరిక తీరగానే వరం రాగానే తపస్సు అయిపోయింది. ఇప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటున్నాడు, తపస్సే చేస్తున్నాడు. కానీ దీక్ష వేరు. దీక్ష అనేది జీవితకాలం, పొందే ఫలంతో సంబంధం లేదు. నిరంతరం ఒక ఎరుకతో కలిగి ఉండడం, ఆ ఎరుకనే జీవన విధానంగా మార్చుకోవడం. సో నాగా సాధువులు జీవితకాలం ఒకానొక దీక్షను పాటిస్తారు. వాళ్ళు బట్టలు వేసుకోరు, వాళ్ళకి చలి వేయదు అని డౌట్ రావచ్చు. వాళ్ళ శరీరాన్ని అట్లా తయారు చేసుకుంటారు. They are యోధాస్, వారియర్స్. తర్వాత వాళ్ళ శరీరం అంతా బూడిద ఉంటుంది. ఆ బూడిద కూడా మామూలు బూడిద కాదు. ఏదైనా ఒక మృత కళేబరాన్ని కాల్చిన తర్వాత ఆ శ్మశానంలో దొరికే బూడిదను రాసుకుంటారు. ఒకవేళ నాగా సాధువుని అడిగారనుకో, ఇంటర్నెట్లో కొట్టండి, బోల్డ్ ఇంటర్వ్యూస్ ఉన్నాయి, అందరూ ఒకటే చెప్తారు, హమ్కో కుచ్ లేన్ దేన్ నహీ, హమ్కో లాలచ్ నహీ, హమ్కో కుచ్ నహీ చాహియే. నిన్ననే ఏదో వీడియో చూశాను, అందులో ఆ యాంకర్ అడిగాడు, మరి డబ్బు వద్దా అంటే మూడు హోక్యా, డబ్బు అవసరం వేరు, డబ్బు పట్ల వ్యామోహం వేరు అని చెప్పాడు. ఇప్పుడు మన యూట్యూబ్ టాక్లో చేస్తున్న ఒకానొక సార్ అని అతను చెప్పాడు. అసలు ఈ చిన్న విషయం చాలామందికి తెలియదు. డబ్బు అవసరం అంతే, డబ్బు పట్ల వ్యామోహం ఉండడం వేరు. ఇప్పుడు నాకు బీడీ కావాలి, లేకపోతే నాకు భోజనం కావాలి, లేకపోతే నాకు ఏమంటారు ఒక పండు కావాలి, ఎవరిస్తారు? ఆ సమాజం పోయింది. చాలా ఏమంటారు స్వార్థపూరిత సమాజంగా మారిపోయింది. మాకేం అవసరం అంటారండి. అందుకని నాగా సాధువులు అవసరం మేరకు ఒకవేళ డబ్బు అవసరమైతే వాళ్ళ ఖర్చులకు ఎంత అవసరమో అంత తీసుకుంటారు. అంతే తప్ప డబ్బును పోగు చేసుకోవడాలు, అవి బ్యాంకుల్లో వేసుకోవడాలు, వాళ్ళకి ఆధార్ కార్డులు, గీధార్ కార్డులు, కుటుంబము, వాళ్ళ కులం, మతం ఏముండవు. No one knows. ఆ తర్వాత వాళ్ళ కోర్ ఫిలాసఫీ ఏమిటి అంటే, ఈ భూమి మీద ఉన్న మనిషి ఏ విషయాలతో గ్రస్తమై ఉన్నాడో ఆ విషయాన్ని వాళ్ళు ఎప్పుడు బొందబెట్టారనమాట. అంటే భౌతిక విషయాలు, అంటే ఉద్యోగం కావచ్చు, సెక్స్ కావచ్చు, లేకపోతే డబ్బు కావచ్చు, పేరు ప్రఖ్యాతులు కావచ్చు, ఇట్లాంటివి ఏవి వాళ్ళ జీవితంలో లేవు. వాళ్ళదొక్కటే నిరంతర వర్తమానం, స్వయం ఆనంద స్వరూపం. అది నాగసాధు యొక్క ఫిలాసఫీ. ఎంతకాలం భూమి మీద ఉంటామనేది ఇర్రెలవెంట్, కానీ ఉన్నంతసేపు క్షణక్షణం ఆనందంగా ఎట్లా గడపాలి? ఎందుకంటే అసలు మనసుని ఇబ్బంది పెట్టే అంశమే తీసుకున్నప్పుడు మిగిలింది ఏమిటి అసలు? ఆనందమే.
ఒకవేళ భారతదేశం ఏదైనా దాని యొక్క సావరినిటీకి, దాని యొక్క భద్రతకి ముప్పు గనక వస్తే వాళ్ళంతకు వాళ్ళే గుర్తించి వచ్చేస్తారు పోరాడడానికి. సో నాగసాధువులది మన భారతదేశంలో అతిపెద్ద ఆర్మీ. మోర్ దాన్ 4 lakh నాగసాధుస్ ఉన్నారు. It's official document. వాళ్ళంతా ఒక్కటికి వచ్చారనుకో, ఈవెన్ దేవాలయాల్లో అయినా ఎక్కడైనా అందరు పక్కకు జరుగుతారు. Because వాళ్ళకి ఏవి పట్టవు అసలు. They don't even care. నీ దగ్గర బెంజ్ కార్ ఉందా, లేకపోతే నీ దగ్గర ప్రాపర్టీ ఉందా, నువ్వు గోల్డ్ రింగ్ పెట్టుకున్నావా, నువ్వు అందంగా ఉన్నావా, మేకప్ వేసుకున్నావా, అసలు చూడనే చూడడు. అసలు ఒక్కసారి చూడలేదు అనుకో నేను ఎవడు, నీకు కూడా ఇంట్రెస్ట్ పీకుతుంది. అందుకే నాగసాధువుతో ఎప్పుడన్నా ఫ్రెండ్షిప్ చేసే అవకాశం వస్తే చేయకండి, నీకు కూడా ఇంట్రెస్ట్ పీకుతుంది లైఫ్ అంటే. నిజం. సో వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు సంబోధించే విధానం ఎలా ఉంటుందంటే, బోలో నారాయణ అంటారు. అంటే సాక్షాత్తు అందరిలో ఆ పరమాత్మని చూస్తారు, వాళ్ళని పరమాత్మ పిల్లలు అనుకుంటారు. ఒక తల్లి జన్మ తీసుకున్న తర్వాత ఎట్లయితే తన చేతిలో ఒక శిశువు ఉంటుందో అట్లా పరమాత్మ చేతిలో తన్ను తన శిశువుగా అనుకుంటారు వాళ్ళు. సో నాగాసాధువుల యొక్క మానసిక స్థితిని వెస్ట్రన్ ఫిలాసఫర్స్ అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వెస్ట్ అంటేనే ఏదో డిజైర్, ఏదో సాధించడం, ఏదో ప్రూవ్ చేయడం, అభివృద్ధి చెందే దేశం, అభివృద్ధి చెందిన దేశం. నిన్న ఒక పూరి శంకరాచార్య చెప్తున్నాడు, అసలు అభివృద్ధి నిర్వచనం మొత్తం మార్చేశారు. విదేశీయులంతా ఒక్కసారి భారతదేశాన్ని కూడా చూడాలి. అభివృద్ధి అంటే బిల్డింగ్స్ కట్టుకోవడం కాదు, అభివృద్ధి అంటే నీ చేతిలో బంగారు ఉంగరం ఉండడం కాదు, నీ చేతిలో ఒక అల్ట్రా మోడర్న్ ఫోన్ ఉండడం కాదు. అభివృద్ధి అంటే అందరి పట్ల అందరికీ ఒక సమత్వ భావం ఉండడం, అందరి కష్టాన్ని చూసి మిగతా వాళ్ళంతా స్పందించే గుణం కలిగి ఉండడం, అదే అభివృద్ధి. అది సర్వతోముఖ అభివృద్ధి. కానీ ఇప్పుడు మనం వెస్ట్ పరంగా చూస్తున్న అభివృద్ధి ఇండివిజువల్, వ్యక్తిగతం. సో నాగా సాధువులకి ఎగ్జిస్టెన్స్లోకి రావడానికి ఆదిశంకరుల వారికి ఏదో సంబంధం ఉన్నట్టు మనకి చరిత్ర చెప్తున్నది. సో ఆదిశంకరుల వారు మన భారతదేశం నాలుగు దిక్కుల మఠాలు ఏర్పాటు చేసిన తర్వాత, ఇప్పుడంటే మన టెక్నాలజీ ఉంది, సర్వేలెన్స్ కెమెరాస్ ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, ఎస్పీజీ సెక్యూరిటీ ఉంది. మరి అప్పుడు అట్లీస్ట్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది. ఒకప్పుడు కనుక ఎవరైనా దాడి చేశారనుకో తెలియదు కూడా తెలియదు కొన్ని నెలలు. ఒకవేళ దాడి చేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళంతా మరణిస్తే అసలు ఎప్పటికీ తెలియదు. సో వార్త కమ్యూనికేషన్ లేదు కాబట్టి అప్పుడు ఉన్న ఆ సమాజంలో ఆ పెట్టిన మఠాల్ని, ఆ మత గ్రంథాల్ని, ఆ సాంప్రదాయాన్ని కాపాడే ఒకరు అవసరమయ్యారనమాట. అట్లా నాలుగు మఠాల్ని, పీఠాల్ని కాపాడడానికి తయారు చేసిన ఒక ఆర్మీ అంటే ఇంతవరకు ఆర్మీ ఏ దేశంలో ఉన్నప్పటికీ వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి ఏవో కోరికలు ఉన్నాయి. భూమి మీద ఉన్న ఏకైక army, they have no desires. వాళ్ళకున్న ఒకే ఒక్క సంకల్పం ఏమిటంటే భారతదేశం, దాని ధర్మాన్ని కాపాడడం, సనాతన ధర్మాన్ని చెక్కు చెదరకుండా చూడడం. సో మీరు పొరపాటు పడకండి, మతం వేరు, మన సనాతన ధర్మం వేరు. అవన్నీ పుస్తకాల ఆధారంగా డూస్ అండ్ డోంట్స్ వాటిని బేస్ చేసుకొని జీవించే జీవన విధానం. That is not spirituality. సనాతన ధర్మం వేరే, దీని పరిభాష చాలా గొప్పది. అంటే ఊరికే వ్యాఖ్య చేయడం కాదు, పూర్తి హోష్ అండ్ ఆవాసులోనే చెప్తున్నా మాట. సో అట్లా ఆదిశంకర్ల వారి ఇన్స్పిరేషన్తో ఈ అఖాడా కల్చర్ వచ్చింది. ఆ తర్వాత 4 పీఠాన్ని కాపాడడానికి నాగాసాధువులు వచ్చారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంది, వాళ్ళని ఎలా తయారు చేశారు అంటే అవసరమైతే శస్త్రము లేదా శాస్త్రం, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసే ఒకానొక ఆర్మీగా తయారు చేశారు. సైకలాజికల్లీ, శాస్త్రపరంగా they are very evolved, eloquent. ఏ విషయం గురించి అడిగినా చెప్తారు, వాళ్ళకి అన్ని విషయాల పట్ల ఒక అవగాహన ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడన్నా చూడండి ఇంటర్నెట్లో, ఏం అజ్ఞానులు మాట్లాడినట్టు ఉండదు, ఒక్కొక్క మాట దిగుతుంది. దానికి కారణం ఏంది? కోర్లో క్లారిటీ ఉంది కదా. నాకేం వద్దు అన్న తర్వాత ఇంకా మాట ఎట్లా తడబడుతుంది? ఆహా. సో అవసరమైతే శాస్త్రం, లేదా ఇంకెప్పుడన్నా అవసరమైతే శస్త్రం. ఏ దేశంలోనూ ఒక దేవతామూర్తి ఒక చేతిలో పుస్తకం, మరొక చేతిలో కత్తి పట్టుకుని ఉండదు. అంటే బోత్. అవసరమైతే మదర్ లాగా ప్రేమిస్తారు, అవసరమైతే రెండు దెబ్బలు కూడా వేస్తారు. సో అందుకని మన భారతీయ అంటే గుడ్డిగా నమ్మమని చెప్పట్లే, వాళ్ళు గ్రేటు లేకపోతే మిగతా వాళ్ళంతా వరస్ట్ అని చెప్పట్లే. అటువంటి ఒక సాంప్రదాయం ఉంది. Till today it is relevant. నేను చెప్తున్నా, భూమి ఉన్నంత వరకు ఉంటుంది అది. ఎందుకంటే అది ఎవడో కొనసాగిస్తలేడు, మనిషి యొక్క అంతఃకరణ స్ఫూర్తితో అది ముందుకెళ్తున్నది. అందుకని ఎవడో స్టార్ట్ చేసింది అయితే అయిపోతుంది పొలిటికల్ పార్టీ లాగా. సనాతన ధర్మానికి మూలకర్త ఎవడు లేడు అనుకుంటే నీవు ఆలంబరదారు దానికి, అనుకుంటే నేను దాని ప్రచారకునవ్వచ్చు, లేదా దాన్ని నిలబెట్టే యోధుడినవ్వచ్చు, లేదా దాన్ని కాపాడే ఒక రక్షకుడినవ్వచ్చు. ఇది మతం అనే కాంటెక్స్ట్లో డిస్కస్ చేస్తున్న అంశం కాదు. సో అందుకని ఆధ్యాత్మికత యొక్క కోర్ని వాళ్ళు ఫస్ట్ డేనే స్పృశిస్తారనమాట. అంటే నీవే లేనప్పుడు ఒక వ్యక్తిగా నువ్వు మరణించావన్న ఆలోచన కలిగిన తర్వాత ఇక దానికి ఇప్పుడు దాన్ని డెడ్ బాడీకి ఎవడన్నా ఉంగరం పెడతారు, ఉన్నవి లాక్కుంటారు, దానికి అలంకరణ అవసరం లేదు ఇంకా.
వాళ్ళు దేనికి భయపడరు. ఇప్పుడు 3 రకాల విషయాలతో మనిషిని లొంగ తీసుకోవచ్చు, సినిమాలో చూసి తెలుస్తుంది. ఒకటి శృంగారం, హనీ ట్రాప్, ఇక్కడ పని చేయదు. రెండోది డబ్బు, పని చేయదు. మూడవది పవర్, పని చేయదు. ఇట్లాంటి వాడిని ఎంటుక కూడా వీక్లేరు ఎవరు. అందుకని ఎవరికైతే జ్ఞానోదయమైందో వాడుకున్నంత కరేజ్, వాడు ఏమీ చేయడు, యుద్ధం చేయడు, ఎగరడు, దుంకడు, మాట్లాడు. వాడి స్థితి, వాడు కూర్చున్న భంగిమ ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది. వాడు అవసరమైతే నిష్క్రమించవచ్చు, మరణించవచ్చు, వేరే వాళ్ళ చేత చంపబడవచ్చు, బట్ క్లియర్ ఉంటాడు వాడు. అట్లా నాగాసాధువుల యొక్క తత్వం వెరీ సింపుల్. ఒక్క మాట చెప్పి ముగిస్తా. నిరంతరం ఆనందంగా ఉండడం. ఈ ప్రపంచంలో మనిషి ఏవేవైతే మానసిక రుగ్మతలు అనుభవిస్తున్నాడో అట్లాంటి వాటికి అవకాశమే ఇవ్వకుండా వాళ్ళకు వాళ్ళ పిండం పెట్టుకుని లిబరేట్ అయిపోయినంత అదొక జీవన్ముక్తి. అట్లాగే అఘోరా కల్చర్ ఒక రకమైన జీవన్ముక్తి, అట్లాగే సన్యాసులది కూడా ఒక రకమైన జీవన్, ఇవన్నీ conditional. But Naga sadhu have a purpose. పూర్తి భారతదేశం అనే కాంటెక్స్ట్లో ఒకవేళ ఏ నాగా సాధువుని అడిగినా వాళ్ళు చెప్పేది ఒకటే, వసుధైక కుటుంబకం, సమస్త విశ్వము నా కుటుంబమే, అందరూ బాగుండాలని కోరుకుంటారు. వాళ్ళు రాడికల్స్ కాదు, వాళ్ళు ఎప్పుడు వైల్డ్గా బిహేవ్ చేయరు, కనిపిస్తారంతే. వాళ్ళు ఎప్పుడు వైల్డ్గా బిహేవ్ చేయరు, వాళ్ళు ఎవ్వరికీ హాని చేయరు, వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకుంటారు, నిశ్శబ్దంగా నిష్క్రమిస్తారు. సో మరొక ఇంట్రెస్టింగ్ kumbhamela అయిపోయేలోపు kumbhamela related ఇట్లాంటివి కొన్ని చెప్పుకుందాం. వీలైతే కుంభమేళాకి పాలిటిక్స్కి ఏం సంబంధం అని ఒకటి డిస్కస్ చేయాలనుకుంటున్నా. చాలామంది యూట్యూబ్ మిత్రులు అంటారు నీకెందుకు పాలిటిక్స్ అని. పాలిటిక్స్ నాలో లేవు, కానీ మాట్లాడుకోవాలి. అట్లా పారిపోతే ఎట్లా? ఇష్టం లేని వాడు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటాడు, బాధ కదా. సో జై నాగసాధు, రీసారా సోయిస్.